మండుతున్న ఎండలు, విపరీతమైన వేడి, ఉక్కపోత, వడగాల్పులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి తరుణంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ తీపి కబురు వినిపించింది. మోస్తారు నుంచి ఒక మోస్తారు వరకు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. మంగళవారం నుంచి మూడు రోజుల పాటు AP లోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురవనున్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉమ్మడి శ్రీకాకుళం, విశాఖపట్నం, గుంటూరు జిల్లాతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు అధిక ఉష్ణోగ్రతలతో కోస్తా రాయలసీమ నిప్పుల కొలిమిని తలపిస్తుంది. ఇక్కడ కూడా ఏడు నుంచి తొమ్మిదో తేదీ మధ్యలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. వర్ష ప్రభావంతో తీరం వెంబడి గాలులు వీస్తాయని, మిగతా ప్రాంతాల్లోనూ తేలికపాటి వర్షాలు పడతాయని తెలిపింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు Telangana మీదుగా సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉందని, దీని ప్రభావం వల్లే వర్షాలు కురుస్తాయని వివరించింది. ఆదివారం శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో పన్నెండు మండలాలు, పార్వతీపురం మన్యం జిల్లాలో పదమూడు మండలాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలంలో తీవ్ర వడగాల్పులు వీచినట్లు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. గత నాలుగు రోజులుగా AP, Telangana రెండు రాష్ట్రాల్లో ఉక్కపోత బాగా పెరిగింది. ప్రజలు ముఖ్యమైన పనులు ఉంటేనే బయటకు రావాలని, అది కూడా ఉదయం పూటే పూర్తి చేసుకోవడం మంచిదని అధికారులు సూచిస్తున్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటకు రావద్దని, అత్యవసరమైతే కనీసం గొడుగు ధరించి రావాలని చెబుతున్నారు. ప్రజలు ఇళ్లలోనే ఉంటూ వైద్యులు చెబుతున్న సలహాలు పాటించాలని, దాహం వేయకపోయినప్పటికీ మంచినీరు తాగుతుండాలని అధికారులు తెలియజేస్తున్నారు.